సాహిత్యం అనేది మానవ వ్యక్తిత్వ వికాసానికి సోపానం అన్నారు డాక్టర్ సుమిత్ర కొత్తపల్లి. స్థానిక సెయింట్ తెరెసా మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాలలో నిర్వహించిన హిందీ దినోత్సవ వేడుకల్లో ససియారెడ్డి కళాశాలకు చెందిన హిందీ అధ్యాపకురాలు సుమిత్ర పాల్గొని ప్రసంగించారు. హిందీ సాహిత్యం వ్యక్తిత్వ వికాసం అనే అంశంపై ఆమె ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సాహిత్యంలో ప్రతి అంశం మానవ వికాసానికి ఉపయోగపడేది అన్నారు. చేహితం సాహిత్యం అన్నారు పెద్దలని. కథ, కవిత, నవల ఏదైనా కథా వస్తువులో మానవ వికాసం ఇమిడి ఉంటుందని ఈ సందర్భంగా ఆమె ప్రముఖ హిందీ రచయిత ప్రేమ్చంద్ రచించిన ముక్తిదన్ కథాంశంలోని నిక్షిప్తమైన వ్యాపార ధోరణి, మానవత్వ విలువలు, మత సామరస్యం, వ్యక్తిత్వ వికాసం మొదలైన అంశాలను గురించి చర్చించారు. ఈ సందర్భంగా రామాయణం విభిన్న దృక్పథాలు అనే అంశంపై విభిన్న భాషల్లో హిందీ అధ్యాపకురాలు డాక్టర్ మహాలక్ష్మి సేకరించి రచించి పరిశోధన వ్యాసాల గ్రంథాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రామాయణంలోని ఒక్కో చరిత్ర ఒక్కో వ్యక్తిత్వానికి ప్రతీకని, రాముని వ్యక్తిత్వం ద్వారా ఒక ఆదర్శ పురుషుడైన పుత్రుడు, భర్త, తండ్రి ఎలా ఉండాలో నిరూపిస్తే, రావణుడి చరిత్ర ద్వారా మానవుడు ఎలా ఉండకూడదో నిరూపించారని అన్నారు. తెలుగు హిందీ విభాగాధిపతి డాక్టర్ మహాలక్ష్మి ఆధ్వర్యంలో అధ్యాపకులు Y Aruna, Jhansirani, doctor K Aruna మరియు విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమ నిర్వాహకులను principal doctor sister Mercy, vice principal sister controller of examination sister Susheela మరియు ఇతర అధ్యాపకులు అభినందించారు.
मंदिर में है तू, सागर की लहरों में, कोयल के गानों में, जहाँ देखो तू ही तू। हे प्रभु, दिल के मंदिर में है तू, सागर की लहरों में, कोयल के गानों में, जहाँ देखो तू ही तू। बागों में खिले फूल सब तुझको ही बंदे आराधे, ऊंचे गगन के पंछी ने।
हिंदुस्तान की शान हिंदी, हर हिंदुस्तानी की है पहचान हिंदी। एकता की अनुपम परंपरा है हिंदी, एक दिल का अरमान है हिंदी, है ना? हिंदी दिवस की हार्दिक शुभकामनाएं आप सबको। क्यों मनाते हैं हिंदी दिवस? क्यों मनाते हैं हिंदी दिवस? लोग मनाते हैं ना अभी, हाँ, क्यों मना रहे हैं? हर साल मनाते हैं ना, हर साल सुन के आते भी हैं, बचपन से स्कूल से ही ये मनाते हैं। क्यों मनाते हैं?
हिंदी हमारी राष्ट्रभाषा और राजभाषा है।
విశ్వమానవ వికాసానికి సోపానం. ఇది ప్రతి మానవుని వ్యక్తిత్వ వికాసానికి తొలిమెట్టు అని చెప్పుకోవచ్చు. ఇందులోని ప్రతి పాత్ర ఒక్కొక్క వ్యక్తిత్వానికి ప్రతీకగా నిర్మించబడ్డాయి. రాముడి పాత్ర ద్వారా కవులందరూ ఏ విధంగా అయితే ఒక ఆదర్శ పురుషుడైనటువంటి భర్త, కుమారుడు లేదా తండ్రి ఏ విధంగా ఉండాలనేది నిరూపిస్తే, రావణాసురుడి పాత్ర ద్వారా వ్యక్తి ఏ విధంగా ఉండకూడదు, ఆయనలో దుర్గుణాలు ఏవేవి ఉండకూడదు అనేది నిరూపించడం జరిగింది. అలాగే విభీషణుడి పాత్ర ద్వారా ఒక మంచి సలహాదారుని, తర్వాత హనుమంతుని పాత్ర ద్వారా భక్తుని, ఇలా ఒక్కొక్క పాత్రలో ఒక్కొక్క ప్రత్యేకతని, ఒక విశిష్టతని ఆపాదిస్తూ మన వాళ్ళు ఈ పాత్రల్ని చిత్రీకరించి.